హలో, మొత్తానికి మేము హైదరాబాద్ నుండి madurai ఎయిర్పోర్ట్ వచ్చేసాము. ఈరోజు అమ్మవారి దర్శనం చేసుకొని రేపు కొడైకెనాల్ వెళ్ళాలన్నమాట. అయితే ఎయిర్పోర్ట్లో దిగ్గానే ట్యాక్సీ గురించి అడిగారు. సో అంటే ఎయిర్పోర్ట్ వాళ్ళదే అనమాట. ఇక్కడ నుండి మేము ఉన్న హోటల్ 18 కిలోమీటర్స్ ఉంది. అక్కడికి ఎవెన్యూ హోటల్, అక్కడికి వీళ్ళు ఛార్జ్ చేస్తుంది 700 రూపీస్. బట్ మేము ఇప్పుడే దిగాము, ఆల్మోస్ట్ 2 అయిపోతుంది. మాకు లంచ్ కావాలి అంటే లంచ్కి మధ్యలో ఆపి తీసుకెళ్ళడానికి వాళ్ళు 800 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారనమాట. సో అలా అయ్యింది. మీరు కూడా ఎయిర్పోర్ట్కి వస్తే మదురైకి ఇక్కడ నుండి 18 కిలోమీటర్స్ అరౌండ్ 700-800 ఛార్జ్ చేస్తారు. తెలియకపోతే కనుక ఇన్ఫర్మేషన్ తీసుకుంటే బాగుంటుంది. ట్యాక్సీ అయితే మాట్లాడేసుకున్నాము, చలో ఇంకా వెళ్ళడమే రండి.
Let's go.
చాలా చాలా వేడిగా ఉంది. సో మరి రూమ్కి వెళ్ళి ఒక 2 అవర్స్ మేము అలా కూల్ అయ్యి అప్పుడు టెంపుల్కి వెళ్ళాలి. టెంపుల్లో మళ్ళీ వీడియో పెడతాను. Bye.
The food was yummy. Sambar was నేను ఏం చెప్పాలి? What was
Sambar batch. Sambar batch.
Back bench, మేము సాంబార్ బ్యాచ్.
తోటకూర పప్పు. ఇటు సాంబార్, సాంబార్ తోటకూర.
నాకు
నీకు అప్పడం.
అప్పడం బ్యాచ్.
ఫస్ట్ అప్పడమే ఇచ్చాడు, ఇంత పెద్ద అప్పడం. సో హోటల్ రూమ్కి వచ్చేసామండి. ఎవెన్యూ 11 అనమాట, ప్రీమియం హోటల్ ఇది. మేము సూట్ రూమ్ తీసేసుకున్నాం, 4 మెంబర్స్ ఉన్నామని. రండి, నేను కూడా రూమ్ చూడలేదు, మీతో పాటే నేను కూడా. వావ్ నైస్, బాగుంది. లైట్ వేద్దాం. యా, ఇక్కడిద్దరు ఇక్కడిద్దరు హ్యాపీగా సరిపోతాం. బాగుంది కదా, 4 మెంబర్స్కి సరిపోతుంది. ఇది మనకి ఎంత పడింది యశు? 5500 డేకి పడింది అనమాట. సో 4 మెంబర్స్ హ్యాపీగా ఉండొచ్చు. 2500 2500 సపరేట్ సపరేట్ రూమ్స్ కన్నా ఇలా ఒక దగ్గరే ఉందామని ఫిక్స్ చేసుకున్నాం. బాగుంది కదా. ఇక్కడ ఒక చిన్న క్యాబిన్ లాగా ఇచ్చాడు, కబోర్డ్ ఇచ్చాడు, అంతే. ఫ్రెండ్స్ వస్తున్నారు. Hello, welcome. అయ్యో ఆధార్ కార్డ్ చూపిస్తున్నాను, welcome to అని చెప్పి. How is the room babies?
Wow, super super.
Nice,
Nice, very comfortable.
Super, but weather is super hot.
అమ్మో super super duper hot,
చాలా హాట్.
nice ఉంది. అయితే ఎయిర్పోర్ట్ నుండి మేము వచ్చేటప్పుడు క్యాబ్కి అతను 700, వెయిటింగ్కి ఇంకొక 100 రూపీస్ ఛార్జ్ చేశాడు. మధ్యలో ఒక చిన్న వెజ్ రెస్టారెంట్లో ఆపాడనమాట. మేమైతే లంచ్ ఎంజాయ్ చేసాం. వేడి వేడి అన్నం, పప్పు, సాంబార్, ఒక దుంప కూర, అప్పడం అయితే పెద్దది, ఒక మ్యాంగో పచ్చడి, లాస్ట్ కొంచెం పాయసం, ఇంకా మజ్జిగ. అంతకన్నా ఏం కావాలండి. అండ్ ఛార్జెస్ కూడా చాలా తక్కువే, 130 రూపీస్ ఛార్జ్ చేశాడు. మొత్తం మా నలుగురికి 540 రూపీస్ అయింది. బాగుంది ఫుడ్, డీసెంట్. సో మరి ఇది ఒక 1 అవర్ రెస్ట్ తీసుకున్న తర్వాత టెంపుల్కి వెళ్ళేటప్పుడు మళ్ళీ చెప్తాను, మళ్ళీ వీడియో తీస్తాను. బాయ్. టెంపుల్కి రెడీ అయిపోయాం అందరము. సో ఇప్పుడు టెంపుల్ దగ్గరికి బయలుదేరుతున్నాం అనమాట. ఎప్పుడో పెళ్ళికి ముందు అమ్మవారిని చూశాను మదురైలో, ఇప్పుడు చూడడం చాలా చాలా హ్యాపీగా ఉంది. అందరం హ్యాపీగా రెడీ అయ్యాం. మీ యశు ఒక్కతే చీర కట్టుకోలేము, మేము ముగ్గురం చీరలు కట్టుకున్నాం. <laughs> రండి బయలుదేరుదాం.
ఇప్పుడు వెళ్తున్నాం.
ఎస్,
నేను చీర కట్టుకొని తీయలేనండి.
యశుకి కంఫర్ట్ ఉండదు అటు ఇటు కెమెరా పట్టుకొని అని చెప్పి జనరల్గా తనకి ఇష్టం ఉండదు. ఇది ఒక వంక దొరికింది హ్యాపీగా.
కానీ యశువే చెప్పింది మాకు చీర మంచి షూట్ అని.
చీరలు తెచ్చుకోండి అని ఎంత బతిమలాడాలి
ఎందుకు చెప్పింది యశు? చీరలు తెచ్చుకోవాలని చెప్పింది, ఒక చీర పెట్టుకోండి అని చెప్పింది.
వీడియో కోసం.
ఎందుకు చెప్పింది చెప్పాడు.
మా ప్లానర్ అండి ఆమె, మా ప్లానర్.
ఈ ట్రిప్ ఆర్గనైజర్ అండి ఆవిడ.
ఇప్పుడు ఎంత మాట్లాడినా చీర కట్టుకోదు, రండి వచ్చేయండి. సో కారు ఇప్పుడు మనకి కార్ లేకపోతే ఎంత కష్టం కదా.
Waiting waiting waiting.
ఇక్కడికి వచ్చాము. ఈ అబ్బాయి ట్యాక్సీ బుక్ చేశాడనమాట. ఇక్కడ నుండి 4 కిలోమీటర్స్ వాళ్ళే బుక్ చేస్తారంట. రేపు మార్నింగ్ మనం 8 o'clock అయితే బయలుదేరాలి కొడైకెనాల్. ఇప్పుడు టెంపుల్కి వెళ్ళడానికి ట్యాక్సీ అయితే బుక్ చేసాం. Waiting for taxi now.
Weather కూడా కూల్ అయింది,
Weather is super.
Weather కూడా కూల్ అయింది.
కూల్ అయింది.
ఓన్లీ మీరే కనిపిస్తున్నారు, యశు కనిపించట్లేదు అంటారు కదా, ఇదిగో
అంటే వీళ్ళందరినీ మంచిగా చూపించాలి కదా, మీరు మంచిగా చూడాలి కదా లొకేషన్స్, అందుకని అటువైపే ఉంటా.
అందులో దాని చీర కట్టుకోలేదని
చీర కట్టుకోవట్లేదని అలా వెనకాల వెనకాల దాచుకుంటుంది.
అందుకని
ఇందులో మీరు మళ్ళీ స్వప్న నువ్వు ఎందుకు యశుకి చీర కట్టించలేదు, యశుకు కూడా చీర తేవచ్చుగా, యశుకి నగలు తేలేదు, యశుకి ఇద్దేలేదు అద్దెలేదు నన్ను అస్సలు అనొద్దు.
దేవుడా
అసలు ట్రిప్కి స్టార్ట్ అయినప్పటి నుండి ఎండ్ అయ్యే వరకు మొత్తం చూసుకుంటుంది యశు. ఏమేమి కాస్ట్యూమ్స్ ఎప్పుడెప్పుడు వేసుకోవాలి మాకు లిస్ట్ చెప్పింది కూడా యశు, కానీ తీసుకురాంది యశు, నన్ను అనొద్దు.
లిస్ట్ కూడా చెప్పింది యశు. ఏమైనా అడగాలంటే యశుని అడగాలి.
యశు ఏమైనా మిస్టేక్స్ ఉన్నా మేము కరెక్ట్ చూపించకపోయినా యశు, ఏమైనా ఇంకా మీకు
యశు
మంచిగా
ఇంకేమైనా కావాలి,
మీకైనా డౌట్స్ ఉంటే అడగాలన్నా యశు,
చూపించిన
బాగుంది ట్రిప్ బాగుంది మొత్తం క్రెడిట్ గోస్ టు యశు
యశు. ఇదంతా Yashu video.
Cut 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 cut.
ఎందుకు అంటే ఎప్పుడు ఆర్గనైజ్ చేసేది మేడమే. ఫర్ the first time నాకు ఇచ్చింది, ఎందుకంటే తను రిలాక్స్ అవుదాం అనుకుంటుంది. ఎప్పుడు చూసినా లీడింగ్ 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 నా వల్ల కావట్లేదు, ఇప్పుడు నేను చిల్ అవుదాం అనుకుంటున్నాను, నువ్వు కొంచెం టేక్ కేర్ చేసి ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ స్టే ఉండాలి ఏంటి అని ఎవ్రీథింగ్ నన్నే చూసుకోమని. అది ఎంత కష్టమో తెలుసా?
కదా. ఇప్పుడు అర్థమవుతుందా? సో ఎవ్రీథింగ్ మంచి చెడు గుడ్డు బ్యాడ్ ఎవ్రీథింగ్ చెప్పు యశు.
యశు.
టెంపుల్కు వెళ్ళే దారిది. మామూలుగా అయితే మార్నింగ్ అన్నా లేకపోతే ఈవినింగ్ బాగుంటుందని విన్నాను. సో మేము కొంచెం చల్లబడ్డాక మెల్లిగా బయలుదేరాం.
ఏమో టెంపరేచర్ 40 degrees.
ఊరిలా ఉంది. అవును, 40 ఉంది బయట. అందరూ కార్లో అలా కూర్చొని ఎంజాయ్ చేస్తుంటే నేను వీడియో తీస్తున్నా. ఇది మార్కెట్లా ఉన్నట్టుందని, market అంట ఇది, మెయిన్ మార్కెట్ అంట Madurai.
Bronze market, Madurai main market. அது Market, stationery market. Stationery உள்பக்கம், அந்த side உள்பக்கம்.
Okay,
இது groceries complete.
grocery. Okay.
Next road full gold.
Oh,
main బజారా?
ஆமாம், south. West road complete sanitary pipe lines full. East north complete fruit.
Video మీ స్వప్న గారు వీడియో తీస్తున్నారు. అదే కార్లో వచ్చుంటే అసలు ఇంకా సూపర్గా చూపించేవాళ్ళం. ఫ్లైట్లో వచ్చాం కాబట్టి కొంచెం కొంచెం చూపిస్తున్నాం. స్టీరింగ్ మీ స్వప్న గారికి ఇస్తే ఆగదు, వెళ్తూనే ఉంటుంది మొత్తం, మధురై మొత్తం చుట్టేస్తుంది.
మీరు హైదరాబాదా?
హైదరాబాద్
ஆமாம் ஆமாம், நீங்கள் இருக்க. சரி சரி.
భలే ఉన్నాయి.
పెద్దగా.
இது meenakshi காட்டு, இது சுந்தரேஸ்வரர் காட்டு.
ఓకే.
ஆ சரி, சாப்பிட்டு வா.
టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. వావ్, నైట్ వ్యూ చాలా బాగుంటుందంట Madurai temple.
Kodaikanal very crowd.
Today crowd ఉందంట.
మినిస్టర్ ఉంటారు అక్కడ, సీఎం.
ఎందుకున్నాడో ఏం, సీఎం ఉన్నారంట ఇక్కడ.
ஆமாம்.
బ్రాస్ ఐటమ్స్ అయితే ఇక్కడ చాలా చాలా బాగున్నాయి. అదిగోండి అక్కడ చూడండి, పెద్ద పెద్దగా అసలు భలే ఉన్నాయి. ఇంటికి సెట్ చేయాలి అంటే
మంచి ట్రీ ఒకటి ఉంది, ట్రీ ఆఫ్ లైఫ్ అక్కడ ఉంది, చాలా బాగుంది అది.
బాగుంది. ఈరోజు రష్ అయితే ఉందంట, టాక్సీ డ్రైవర్ చెప్పాడు, ఎవరో మినిస్టర్ వచ్చారంట. సో రండి, ఇక్కడ టెంపుల్ దగ్గర అయితే చాలా చాలా బాగుంది.
అమ్మవారి దర్శనం ఎంత బాగా జరిగిందంటే అసలు అమ్మవారి దగ్గర అయింది.
చాలా చాలా బాగా అయింది అసలు.
అసలు 5 minutes అమ్మవారి దగ్గర అలాగే ఉన్నాము.
I'm very happy.
పువ్వులు ఇచ్చారు. అసలు నిజంగా ఒక మిరాకిల్ లాగా కదా. మేము ఎంత హ్యాపీగా ఉన్నామో మా ఫేస్ చూస్తేనే మీకు అర్థమవుతుంది.
లైఫ్
లైఫ్లో ఒక్కసారన్నా చూడాల్సిన టెంపుల్. హాలిడేస్లో కుదరకపోయినా సరే మీకు కుదిరినప్పుడు ఖచ్చితంగా అమ్మవారిని దర్శించుకోండి. అమ్మవారిని ఎంత బాగా అలంకరించారు అసలు
నిజంగా మాకు ఈరోజు అమ్మవారే మా ముందు వచ్చారేమో అన్నట్టు అనిపించింది.
అనిపించింది. సో టెంపుల్ అయితే దర్శనం అయిపోయిందండి. లోపలికి పర్మిషన్ లేదు కాబట్టి కెమెరాని అలో చేయలేదు. ఇక్కడే ఫోన్స్ పెట్టేసి వెళ్ళిపోయాము. చాలా రష్ ఉంది, బట్ ఇంత రష్లో ఇంత బాగా దర్శనం జరగడం అదృష్టం అనమాట. ఖచ్చితంగా <laughs> మధ్యలో అటు ఇటు వస్తూ ఉంటే యశు ఫేస్ చూడాలి, కానీ ఏం చేస్తాం క్రౌడ్లో మనం ఇంకేం చేయలేం కదా. మేమైతే ముగ్గురం చెప్తాం టెంపుల్ ఖచ్చితంగా రావాలి.
ఒక్కసారైనా రండి, దర్శనం చేసుకోండి.
మొత్తం టెంపుల్ తిరిగి
నేనున్నా.
ఓకే నలుగురం.
స్వామివారి టెంపుల్ కూడా దర్శనం మీకు అది అవుతూనే అద్భుతం.
ఆ అద్భుతం ఇక్కడికి వస్తేనే మీకు జరుగుద్ది.
Yes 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 ఎస్, అది మీరు చూడాలి. మా కళ్ళతో మా ఫీలింగ్స్ మీకు చెప్పొచ్చు, మీ కళ్ళతో మీరే చూడాలి. అటు ఇటు మధ్యలో తిరుగుతున్నారని చెప్పేసి నేను ఇటు వచ్చాను. మధురై రావడం అయితే మేము ఫ్లైట్లో వచ్చాము. ఫ్లైట్ ఛార్జెస్ మాకు 9,000 పర్ హెడ్ పడ్డాయి. మరి ఇది హాలిడేస్ అని నాకు తెలీదు. అప్ అండ్ డౌన్ మేము కొడైకెనాల్ వెళ్తున్నాం కదా, కొడైకెనాల్ వెళ్ళి మొత్తం అప్ అండ్ డౌన్ మాకు 9,000. అక్కడ నుండి ట్యాక్సీలో రూమ్కి రావడానికి 800 రూపీస్ ఛార్జ్ చేశారు. రూమ్ దగ్గర నుండి ఇక్కడికి 4 కిలోమీటర్స్ 124 రూపీస్ అయ్యాయి. ఇప్పుడు మళ్ళీ వెళ్ళడానికి కూడా సేమ్ అంతే అవుతాయి. డిన్నర్ చేసేసి ఇంక ఈరోజు బజ్జుకొని రేపు పొద్దున కొడైకెనాల్ వెళ్తామన్నమాట. సో ఇది మా మధురై ట్రిప్. మీరు ఖచ్చితంగా రండి, వచ్చినప్పుడు నన్ను కూడా గుర్తు చేసుకోండి. నిన్న అమ్మవారి టెంపుల్ అయిపోయింది. ఈరోజు మార్నింగ్ ఇంకా రెడీ అయిపోయాము. రూమ్లో రెడీ అయిపోయి కిందకు వచ్చాము. బ్రేక్ఫాస్ట్ ఇందులోనే ఇంక్లూడ్ అనమాట. 5,500కి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఫ్రీ, నలుగురికి అక్కడ స్టే. కొంతమంది నిన్న కామెంట్స్ పెట్టారు మాకు లాస్ట్ టైం ముగ్గురికే 5,500 తీసుకున్నారంటే, ఇది సమ్మర్ కదండి, కొంచెం తక్కువగానే ఉంటుంది. బ్రేక్ఫాస్ట్లో ఏముందో చూపిస్తాను. నేను ఆమ్లెట్ ఆర్డర్ చేశాను, రండి. బ్రేక్ఫాస్ట్ అయితే టూ గుడ్ ఉందండి, too good. Fresh watermelon ఉంది, juice, paratha, papaya and chutney, upma. Upma అయితే సూపర్గా ఉంది. సాంబార్. తమిళనాడులో ఇడ్లీ తినకుండా వెళ్తామా? ఇడ్లీ, ఇక్కడ గీ, పప్పు పొడి అండ్ లాస్ట్లో తినడానికి స్వీట్. ఇక్కడ బ్రెడ్ టోస్ట్ ఉంది, బ్రెడ్స్ ఇక్కడ ఉన్నాయి, బటర్ అండ్ జామ్. నైట్ అయితే అసలు మా ఫోన్ ఛార్జింగ్ లేదు, మేము ఫోన్ తీసుకెళ్ళలేదు, షూట్ చేయలేదు. కానీ అమ్మ మెస్కి వెళ్ళాము. అసలు ఫుడ్ ఎంత బాగుంది శ్రీత, టూ గుడ్, క్వాలిటీ చాలా బాగుంది.
సూపర్ క్వాలిటీ కూడా చాలా బాగుంది.
కాకపోతే ఒక బిర్యానీ ఒక్కరికే సరిపోతుంది, క్వాంటిటీ చాలా కొంచెం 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 ఇచ్చాడు. మేము అన్ని రకాలు ట్రై చేసాము. మీరు మధురై వస్తే కనుక అమ్మ మెస్ డెఫినెట్గా వెళ్ళండి, టేస్ట్ అయితే ఎంత బాగుందండి. మేమైతే అసలు కాంప్రమైజ్ అవ్వకుండా అన్నీ ఆర్డర్ చేసినా మాకు
50 రూపీస్.
2050 రూపీస్ మాకు అయింది. సో మధురై వచ్చినప్పుడు అమ్మ మెస్ అయితే డెఫినెట్గా ట్రై చేయండి.
ఎప్పుడు సోల్డ్ అవుట్ అయిపోతుంది ఫుడ్.
9:30కి మొత్తం ఫుడ్ అయిపోతుంది. సో వెళ్తే 9 లోపల వెళ్తే కనుక ఫుడ్ బాగా దొరుకుతుంది. ఆమ్లెట్ కూడా బాగుంది సీత.
మంచి డిమాండ్ ఉంది అసలుకి, జనాలు వస్తూనే ఉన్నారు.
మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాం ఫుడ్ని. బ్రేక్ఫాస్ట్ కూడా చాలా బాగుందండి. హోటల్ మీరు ఆన్లైన్లో పరాటా బాగుందా?
పరాటా సూపర్, కుత్తు పరాటా,
నిన్న కుత్తు పరాటానా, కుత్తు పరాటా తిన్నాం, అది బాగుండే.
కుత్తు పరాటా.
ఇలా నడుస్తుంది. సో madurai trip video ఇక్కడికి స్టాప్ చేసి కొడైకెనాల్ వెళ్ళేది కూడా ఇంకొక వీడియో పెడతాను.
ఏంటి సాల్ట్ కదా,
మీరు కూడా ట్రావెల్ లవర్స్ అయితే ఇలా ఏమైనా టూర్స్ ఎక్స్ప్లోర్ చేయాలి అనుకుంటే వీడియోస్ ఫాలో అవ్వండి. Thank you.